Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. ఆది కాండము 12వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. అబ్రహాము తన భార్య అయిన సారాయిని, తన సహోదరుని కుమారుడైన లోతును, హారానులో తానును వారును ఆర్జించిన యావదాస్తిని వారు సంపాదించిన సమస్తమైన వారిని తీసుకొని కనాను దేశమునకు వెళ్ళుటకు బయలుదేరి కనాను దేశమునకు వెళ్ళారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు అంశము ధన్యజీవి అయిన స్త్రీ. ఆది కాండములో సారాను గూర్చి ధ్యానం చేసుకుందాం. ఈమె పేరుకున్న అర్థము సారా అనగా రాజకుమారి అని అర్థము. ఈమె భర్త పేరు అబ్రహాము. ఈమె యొక్క గుణలక్షణములు భర్తకు లోబడింది, భర్తను గౌరవించింది, వినయ విధేయతలు చూపించింది, భర్తను యజమానుడా అని పిలిచింది. ఈమె భర్తను లోబడింది. భర్తకు పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలు తన సౌపురుషునకు లోబడ్డారు. లోబడటం తము తాము అలంకరణ చేసుకున్నారు. ఆ ప్రకారమే సారా తన భర్తకు లోబడింది, భర్తని యజమానుడా అని పిలిచింది, అలంకరణ చేసుకుంది, లోబడటము అలంకరణ చేసుకుంది. ప్రియ సహోదరి, నీ భక్తి జీవితం ఎలా ఉంది? నీ దేవునికి లోబడుచున్నావా? పరిశుద్ధ స్త్రీలో నువ్వు పిలువబడాలంటే, పరిశుద్ధత కలిగి నువ్వు జీవించాలంటే నీ సోపురుషునికి లోబడటం నేర్చుకోవాలి. అలంకరణ నువ్వు చేసుకోవాలి, విధేయతను అలంకరణ చేయాలి. లోబడటం అలంకరణ చేసుకోవాలి, విధేయతను అలంకరణ చేసుకోవాలి. ముందు నీ దేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తుకు లోబడటం నేర్చుకుంటే నీ కుటుంబ యజమానునికి లోబడటం అలంకరణ చేసుకుంటే నీవు పరిశుద్ధునిగా, పరిశుద్ధురాలుగా పిలువబడతావు. దేవునికి మహిమ కలుగును గాక. సారాకి ఉన్న గుణలక్షణములు ఒకటి, భర్తకు లోబడింది. రెండు, దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చింది. అన్నాడు దేవదూతలు అబ్రహాము యొద్దకు వచ్చినప్పుడు, చెట్టు యొద్ద ఉన్నప్పుడు, గుడారములో ఉన్న సారా యొద్దకు పరుగున వెళ్ళి మరి పిండి పిసికి మరి రొట్టెలు చేయమన్నప్పుడు ఆమె లోబడింది, రొట్టెలు సిద్ధపరిచింది. దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు, అనేకమైన ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. దేవుని వాక్యం ఎలా ఉంది? హెబ్రీయులకు రాసిన పత్రిక 13:1 ఇలా ఉంది. ఆతిథ్యము చేయ మరొకటి దాని వలన కొందరు అరుగకే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చిరి.
ఆనాడు తెలియకుండానే ఆతిథ్యం ఇచ్చారు దేవదూతలకి, దీవెనను పొందుకున్నారు. నువ్వు ఆతిథ్యము ఇవ్వటం నేర్చుకో. ఓ విశ్వాసి, ప్రియ సహోదరి, ఆతిథ్యం ఇవ్వటము నేర్చుకో. నీ భక్తి జీవితంలో ఆతిథ్యం ఇవ్వటము నేర్చుకో. ఆతిథ్యం ఇచ్చినప్పుడు వారు వెరుకకే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చావు. నీవు ఆతిథ్యము ఇవ్వటము అలవాటు చేసుకుంటే దేవునికి నువ్వు ఆతిథ్యం ఇస్తావు. నీవు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. దేవునికి మహిమ కలుగునుగాక. ఒకటి, భర్తకు లోబడింది. రెండు, దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చింది. మూడు, విశ్వాసులకు తల్లి అయింది. హెబ్రీయులకు రాసిన పత్రిక 11:11 ఆమెను గూర్చి ఉన్నది. ఆమె విశ్వసించింది, దేవుడు వాగ్దానం ఇచ్చాడు, నమ్మదగిన వాడని విశ్వసించింది. అనానుకూల సమయంలో వాగ్దానం ఇచ్చినప్పుడు వాగ్దానాన్ని నెరవేరుస్తాడని విశ్వసించింది కనుక ఆ విశ్వాసానికి తగ్గట్టు ఆమె ఆశీర్వదించబడింది. విశ్వాసానికి తగ్గట్టు దీవించబడింది, అద్భుతాన్ని పొందుకున్నది. మరి గర్భం ధరించడానికి శక్తి కోల్పోయినప్పటికీ దేవుడు గర్భాన్ని దాల్చటానికి శక్తినిచ్చాడు, గర్భాన్ని పొందుకుంటానికి శక్తినిచ్చాడు. ఆమె దీవించబడింది. ఆమె విశ్వాసించింది కనుక ఆ విశ్వాసాన్ని బట్టి అద్భుతాన్ని పొందుకున్నది. 4, ఆమె ఆశీర్వదించబడింది. ఆదికాండం 17:16 చూస్తాము. నేను ఆమెను ఆశీర్వదించి ఆమె వల్ల నీ కుమారుని కలుగజేస్తాను అని అబ్రహాముకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఆమెను ఆశీర్వదించాడు. ఆమె వలన అబ్రహాముకు సంతానం ఇచ్చాడు. ఆమె వలన నిందని కోల్పోయాడు, నిందని పోగొట్టుకున్నాడు, ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఆమె వలన సంతానం వచ్చింది, ఆమె వలన ఆశీర్వాదం వచ్చింది, ఆమె వలన దీవించబడ్డాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెకున్న గుణలక్షణములు: ఒకటి, భర్తకు లోబడింది. రెండు, దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చింది. మూడు, విశ్వాసులకు తల్లి అయింది. ఆమె ఆశీర్వదించబడింది. 4, 127 సంవత్సరములు నమ్మకముగా జీవించింది, వినయము కలిగి జీవించింది, విధేయత కలిగి జీవించింది, విశ్వాసం కలిగి జీవించింది. మరి భర్తను గౌరవించింది, సలహాలు ఇచ్చింది, లోబడింది, యజమానుని గౌరవించింది, ధన్యజీవిగా పిలువబడింది. ప్రియ సహోదరి, నీ భక్తి జీవితం ఎలా ఉంది? నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? నీ పరిశుద్ధత ఎలా ఉంది? నీ స్వపురుషునికి విధేయత చూపుతున్నావా? విశ్వాసం కలిగి జీవిస్తున్నావా? నమ్మకం కలిగి జీవిస్తున్నావా? దేవునికి లోబడి జీవిస్తున్నావా? యజమానుని గౌరవిస్తున్నావా? నీ యజమానుడికి సలహాలు ఇస్తున్నావా? నీ ఇంట్లో ఉన్న యజమానుడికి సలహాలు ఇస్తున్నావా? ముందు దేవునికి లోబడితే, ముందు నువ్వు దేవునికి విధేయత చూపితే, ముందు నువ్వు దేవుని పట్ల విశ్వాసం కలిగి జీవిస్తే నీ ఇంటిలో ఉన్న నీ యజమానునికి సలహాలు ఇస్తావు, లోబడతావు, నీ ఇంట్లో ఉన్న యజమాని గౌరవిస్తావు. నీ భక్తి జీవితం ఎలా ఉంది? ప్రియ సహోదరి, ఓ విశ్వాసి, నీ భక్తి జీవితం ఎలా ఉంది? మరి మన తల్లి అయిన సారా మరి ధన్యజీవిగా పిలువబడింది, ఆశీర్వదించబడింది, మరి దీవించబడింది, మరి ఆత్మీయ తల్లిగా కొనియాడబడుచున్నది. మన తల్లి అయిన సారా వల్ల ఉండాలంటే మరి ఈ నాలుగు లక్షణములు మనలో ఉంటే ధన్యజీవిగా మనం కొనియాడబడతాం. మన భక్తి జీవితంలో రెట్టింపు దీవెన పొందుకుని ఆశీర్వాదము కలిగి జీవిస్తాం. ఆశీర్వాదంలో మనము నింపబడి అనేక మందికి ఆశీర్వాదముగా మనము జీవించగలము. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.